హాయ్ హలో, ఎంతో రుచిగా ఉండే నోరూరించే ఉల్లి వంకాయ కర్రీ అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా చేయాలో మీకు చూపిస్తాను, పదండి. ముందుగా కావాల్సిన సామాన్లు ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, ధనియాల పౌడర్, జీలకర్ర, కారము, పసుపు, అల్లం కొంచెం దంచి పెట్టుకున్నానండి. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో ఉల్లి వంకాయ కారం ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను మిక్సీలో ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు మిక్సీ చేసుకుంటున్నానండి. ఇవి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు తీసుకున్నానండి. ఇలా నేను పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఇవి కొంచెం వాటర్ వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు మిక్సీ చేసాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. నేనైతే 2 ఉల్లిపాయలు, కొంచెం అల్లం వేసి ఇది కూడా కొంచెం మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు కళాయిలో జీలకర్ర వేసి ఆయిల్లోని బాగా వేపాలి. తర్వాత ఈ ఉల్లికారాన్ని కొంచెం లైట్గా ఫ్రై చేసి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు అవి మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇది కొంచెం బాగా వేగనివ్వాలి. వంకాయలు బేగానే వేగిపోతాయండి దగ్గరికి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని దగ్గరికి వేగిన తర్వాత మనం ఈ ఉల్లి వంకాయ మసాలా ముద్ద ఉంది కదండి, ఈ మసాలా ముద్దని మనం ఈ వంకాయల్లో వేసుకోవాలండి. వంకాయల్లో వేసుకొని బాగా దగ్గరికి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంతో రుచికరమైన ఈ ఉల్లి వంకాయ మసాలా కర్రీ ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుందండి. ఇందులోని కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, శనగ పలుకుల పౌడర్ అయినా వేసుకోవచ్చండి. నేను అవేవి వేయకుండానే మీకు చూపిస్తున్నాను. అంటే మనకు నచ్చితే అవి కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, కొంచెం కారం కూడా వేసుకోవాలి. మళ్ళీని నేను కొంచెం ధనియాల పౌడరు వేసుకుంటున్నాను. నేను 2 స్పూన్లు ధనియాల పౌడర్ వేసాను. అంతేనండి. ఇది బాగా దగ్గరికి వేగనివ్వాలి. కొంచెం ఆయిల్ పడుతుంది అంతే. సింపుల్గా ఈజీగా ఉల్లి వంకాయ కర్రీ అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి